అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే డిసెంబర్ 25వ తారీఖు 2025 గురువారం. ఈరోజు క్రిస్మస్ పండగ, వరల్డ్ వైడ్గా చేసుకునే పండగ క్రిస్మస్ పండుగ. ఈ పండగ దినాన అటు రైతు సోదరులకి, వ్యాపారస్తులకి, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో వివిధ రంగాల్లో పనిచేస్తున్న కార్మిక సోదరులకు కావచ్చు, అందరికి కూడా ఈ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు మన ఛానల్ తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంకా ఇవాళ వివరణలోకి వెళ్ళిపోదాం, మిర్చి వివరణలోకి. ముందుగా చాలామంది రైతులు కూడా అటు కర్నూలు వైపు నుంచి కానీ, ప్రకాశం, పల్నాడు, గుంటూరు రైతులు ఫోన్లు చేయటం, కొంతమంది అమ్ముకోవటానికి కొత్త సరుకులు అమ్ముకోవటానికి వచ్చిన రైతులు కానీ, ఏసీలో స్టాకులు ఉన్న రైతు సోదరులు కానీ అడగటం జరుగుతుందండి. కొంతమంది ఫోన్ల ద్వారా అయితే ఏంటంటే సరుకులు బాగా వస్తున్నాయా, తేజ ధర పెరగదా, చైనాకి ఎక్స్పోర్ట్ లేదా, సరుకులు తేజ పంటలు చూస్తే అంతంత మాత్రమే, నెక్స్ట్ ఇయర్కి ఉంచుకుంటే మార్కెట్ ఏ విధంగా ఉండబోతుంది, కొంచెం మీ వీడియో ద్వారా తెలియచేయండి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. కొంతమంది సరుకులు ఏమాత్రం వస్తున్నాయండి, కొత్త సరుకులు రావటం వల్ల తేజాకి మార్కెట్ పెరగట్లేదు, తేజాలు ఎక్కువ వస్తున్నాయా అని కొంతమంది ఈ విధంగా అయితే అడగటం జరిగిందండి. దాని గురించి చిన్న వివరణ, క్లారిటీ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి రైతు సోదరులకి తెలియజేస్తున్నాను. ముందుగా వివరాలకు వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా. వెళ్ళే ముందు రైతు సోదరులు వీడియో చూసేటప్పుడు లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఇంకొక నలుగురు రైతులకు ఉపయోగపడిద్దండి వీడియో. యూట్యూబ్ ఛానల్ ద్వారా నలుగురు రైతులకి యూట్యూబ్ ఛానల్ పంపిస్తుంది, వాళ్ళకు ఉపయోగపడిద్ది, మీకు ఉపయోగపడిద్ది. అప్డేట్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, మీకు మార్కెట్ పరిస్థితులు అర్థమవుద్ది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోతే చైనా విదేశాలకి ఎక్స్పోర్ట్ లేదా అన్న సంగతి చూసుకుంటే, ఎందుకంటే తేజ రకానికి సంబంధించి విదేశాలకి ఎక్స్పోర్ట్ అవుతుంటుంది ఎక్కువగా. దాంట్లో ముఖ్యంగా చైనా, బంగ్లాదేశ్, మలేషియా, సింగపూరు, శ్రీలంక ఇటువంటి దేశాలకి. ప్రస్తుతానికైతే బంగ్లాదేశ్కి అక్కడున్న వాతావరణ పరిస్థితులు కొంచెం కారణంగా బంగ్లాదేశ్కి ఎక్స్పోర్ట్ లేదండి. చైనాకి అరాకొర ఎక్స్పోర్ట్ జరుగుతుంది, అరాకొర, భారీగా కాదు. కానీ వాళ్ళు ఒక టార్గెట్ అయితే ఇవ్వటం జరిగిందండి. నిన్న వ్యాపారస్తులు కూడా కొంతమంది నేను స్వయంగా వాళ్ళని కలిసి, ఏమండి మీకు ఏ దేశాలకు వెళ్తుంది తేజ అంటే, ప్రస్తుతానికైతే బంగ్లాదేశ్కి ఆగిందండి, చైనాకి వెళ్తుంది. కానీ వాళ్ళు ఒక టార్గెట్ అనేది ఇచ్చారు, 35 నుంచి 40 లోపు 35 అంటే 13,500 నుండి 14,000, 14,200. ఈ టార్గెట్ని ప్రకారమే మేము కొంటున్నాం. కొద్దిగా హెచ్చు తగ్గులు కొన్నా ఒక లాటు రెండు లాట్లు 42 వేస్తే మిగతాది 35 నుంచి 36 కొన్ని లాట్లు, 38 నుంచి 39 కొన్ని లాట్లు, అట్లా వేసి యావరేజ్న 35 నుంచి 40 దాకా మాకు టార్గెట్ ఇచ్చారు. కాబట్టి ఆ టార్గెట్ ప్రకారమే మేము కొంటున్నాము. ఆ పైన కొనటానికి మార్కెట్లో లేదండి అని మిగతా కొంతమంది నేను వ్యాపారస్తులు అనుకుంటే 45 పైన 46, 47, 14,700, ఆ 14,600 ఆ రేంజ్లో కొంటున్నానంటే డొమెస్టిక్ అంటే మన ఇండియాలోనే ఇతర రాష్ట్రాలకి సప్లై అవుతుందండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. టోటల్గా దీని నుంచి కొత్త సరుకులు రావటం వల్ల పెరగట్లేదా అంటే కొత్త సరుకులు భారీగా రావట్లేదండి. ఒక విధం చెప్పాలంటే ఈ వారంలో ఈరోజు సెలవు ఉంది కాబట్టి క్రిస్మస్ పండుగ సందర్భంగా సోమవారం నాడు 20,000 టిక్కీలు, మంగళవారం 10,000 టిక్కీలు, బుధవారం నిన్న 10,000 టిక్కీలు, అంటే సుమారుగా అట్లొచ్చినాయి. సెలవు ఉంది కాబట్టి ఒక్కసారిగా అట్లా వచ్చి పడ్డాయి. శుక్రవారం ఎందుకంటే పెద్దగా రావు కొత్త సరుకులు, మళ్ళీ వారం దాకా 2-3 దాదాపు 4-5 రోజుల దాకా ఆగాలని చెప్పేసి మార్కెట్ ఏదన్నా మూవ్మెంట్ తగ్గిద్దామని చెప్పేసి తీసుకురావడం జరిగింది. అంతేగాని తేజ సరుకులు ఇప్పుడు వచ్చే పరిస్థితులు లేవండి. ఏదైనా సరుకులు మూవ్మెంట్కి రావాలంటే రైతులకి నేను ఫోన్ చేసి అడగటం ద్వారా తర్వాత పండగ తర్వాత సంక్రాంతి పండగ తర్వాత సరుకులు వచ్చే మూమెంటు ఉంది. అది కూడా భారీగా లేదండి. నేను రైతులకు కూడా కొంతమంది నాకు రైతులు ఫోన్ చేసినప్పుడు నేను కూడా వాళ్ళని అడగటం జరిగింది. ఏంటంటే పరిస్థితి అంటే వాళ్ళు చెప్పిన ప్రకారం చూసుకుంటే అటు కర్నూలు, ప్రకాశం, పల్నాడు, ఇటు గుంటూరు, ఇటు సంబంధించి మండలాల వారీగా రైతులు ఫోన్ చేస్తే కొన్ని మండలాల్లో అటు కర్నూలు, ప్రకాశం వీటన్నిటిలో కూడా కొన్ని ఏరియాలు బాగుండే, మండలాల్లో కొన్ని గ్రామాలు బాగుండే, కొన్ని గ్రామాల్లో ఇప్పుడు రూపాయిలో అర్ధ రూపాయి బాగుంటే అర్ధ రూపాయిలో ఒక పావలా ఒక మాదిరిగా ఉంది, ఒక పావలా బాగుంది. కొంత కొంత వైరస్ మాత్రం 60-40 అనుకోవాలండి. వైరస్ లేని పొలాలు 50 నుంచి 60% ఉంటే వైరస్ ఉన్న పొలాలు 40%, అంటే రూపాయికి 40 పైసలు వైరస్ ఉన్న పొలాలు, కొద్దిగా వైరస్ లేని పొలాలు 60% అన్నట్టు చెప్పుకొచ్చారండి నేను కనుక్కున్న సమాచారం ప్రకారం. ఎందుకంటే ఏంటండి ఎగుమతి వ్యాపారస్తులు కూడా ఎప్పుడు పూర్తి స్థాయిలో వస్తాయి. లాస్ట్ ఇయరు ఇదే రోజుల్లో సరుకులు రోజుకి 25-30 వేలు బస్తాలు అటు కర్నూలు కానీ మనకు ప్రకాశం, పల్నాడు ఇటు పక్క నుంచి ఈ సంవత్సరం అంటే ముందు ఆడేసిన తోటలు తుఫాను ప్రభావంతో మొత్తం పోవటం వల్ల కొద్దిగా ఈ సంవత్సరం లేటు, పంట లేటే, విస్తీర్ణ లేటు, అన్ని లేట్ అయిన సంగతి మనం వీడియోలో చెప్పుకుంటూ ఉన్నాం. కాకపోతే ఆ పంట ఎఫెక్ట్తో ఇప్పుడు వేసి కొద్దిగా నిదానంగా వస్తున్నాయి. ఇప్పుడిప్పుడే మనకు ఒక మాదిరిగా రావాలంటే 25,000, 30,000, 40,000 రావాలంటే పండగ తర్వాత వస్తాయని చెప్పేసి అని రైతులు అన్నారండి అని చెప్పేసి ఎగుమతి వ్యాపారస్తులు కూడా. సరే, ఇవన్నీ మీరు బాగానే అడుగుతున్నారు. నేను కూడా రైతులకి మరి మార్కెట్ ధరలు ఎట్లా ఉండబోతున్నాయి అంటే టోటల్గా విస్తీర్ణ తగ్గింది, పంట ప్రభావం చూస్తే ఇలా ఉంది. మరి మన దేశీయ అవసరాల కోసం కావచ్చు, విదేశాలకు ఎక్స్పోర్ట్ చేయాలంటే కూడా సరుకులు కావాలి కదా. తగిన సరుకులు అయితే బాగానే ఉంటుంది, పరిస్థితులు కూడా అంతంత మాత్రమే అంటున్నారు. మార్కెట్ అయితే అన్ని రకాలకి అన్ని విధాలుగా బాగుంటుందండి అని వాళ్ళు చెప్పడం జరిగిందండి. ఉండ విషయం చెప్తున్నాను నేను. ఎగుమతి వ్యాపారస్తుల్ని కంపల్సరిగా మీట్ అయిన తర్వాత, రిపోర్ట్ ఇచ్చిన తర్వాత తీసుకొని మీకు ఇవ్వడం జరుగుతుంది. అది ముందు ముందు రోజుల్లో చూసాం. లాస్ట్ ఇయర్కి మార్కెట్ ధరలకి ఇప్పుడు మార్కెట్ ధరలకి చూసాం. 13-14 వేలు ఉంటే ఇవాళ డీడీ కానీ 341 కానీ 16, 17, 17,500 ఆ రేంజ్లో అయితే జరుగుతుంది, తెలిసిపోతుంది మన కళ్ళెదురుగానే. కాకపోతే రైతులు అన్నది వైరస్ ప్రభావం కొంచెం విపరీతంగా ఉందండి. అది క్వాలిటీ ఉన్నాయి వస్తాయో రావో చెప్పలేము అని, ఎంతవరకు క్వాలిటీ ఉన్న మిర్చి వస్తుంది అనేది చెప్పలేము. వచ్చినప్పుడు ఇంత వచ్చిందని చెప్పుకోవటం అని చెప్పేసి నేను కూడా కొంతమంది వ్యాపారస్తులు చెప్పడం జరిగింది. కాకపోతే స్టాకుల పరంగా స్టాకులు అయితే రోజుకి అమ్ముతూనే ఉన్నారు. 45 నుంచి 50 దాకా జరుగుతుంది. ఒక రూపాయికి అర్ధ రూపాయి తేజాలు అమ్మితే కొత్త కొత్త సరుకులు ఒక 10,000, ఒక 28% ఇతరత్ర రకాలు సీడ్ రకాలు కానీ బ్యాడిగి రకాలు కానీ ఈ యొక్క 10% మొత్తం ఏదైనా 40, 45, 50 వేలు వరకు మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. స్టాకులు పెట్టుకోవచ్చు అంటే ఈ ఉన్న స్టాకులు కూడా నేను కొంతమంది వివరణలోకి వెళ్ళి విచారణ చేస్తే వ్యవసాయం గత 2-3 సంవత్సరాల నుంచి బాగా ఎఫెక్ట్తో వ్యవసాయం సొంత పొలాలున్న రైతులు వ్యవసాయం చేయలేక, నష్టం చూడలేక, వ్యవసాయం చేయటానికి అనుకూలత లేక, వర్కర్లతో ప్రాబ్లం ఇవన్నీ కూడా చేయలేక కొంత పొలాన్ని కౌలుకిచ్చి ఉన్న డబ్బుల్ని కాస్త కూస్తా కొంచెం స్టాకులు పెట్టుకున్న వాళ్ళే ఎక్కువ కనపడుతున్నాయి. నేను తెలుసుకున్న రిపోర్టు వాళ్ళే కనపడుతున్నాయి. మిగతాది ఈ మనకి సర్వే ప్రకారం కూడా తగ్గడం జరిగింది. కొంతమంది రైతులు అడిగితే ఈ నష్టాలు సవి చూడలేక కౌలుకి పొలం తీసుకొని వైరస్ వల్ల కానీ తుఫాను వల్ల కానీ నష్టపోయటం ఎందుకని ఆపుకున్నాము. కొంత డబ్బు కూడా ఇక్కడ అందుబాటులో లేదండి. ఇంతకుముందు ఊళ్ళల్లో ఇచ్చేవాళ్ళు, ఊళ్ళల్లో డబ్బులు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. అందుకని మేము వ్యవసాయం చేయలేకపోతామని చెప్పడం. ఈ కొద్ది గొప్ప ఉన్నాయి ఎగుమతి వ్యాపారస్తులు, కారం మిల్లోళ్ళై, ఆయిల్ మిల్లోళ్ళై, కొద్ది గొప్ప రైతులు కొంత కొన్ని స్టాకులు పెట్టుకున్న మన రైతు సోదరులు. మళ్ళీ టోటల్గా ఈ వారంలో జరిగినాయి కానీ అసలు నేను చెప్పినవన్నీ కూడా ఈ విధంగా ఉన్నాయి. ఎక్స్పోర్ట్ చైనాకి జరుగుతుంది, కానీ ఒక టార్గెట్ ఇచ్చారు. మిగతా యాత్ర ఇవన్నీ కొంచెం కొత్త సరుకులు అంతగా రావట్లేదండి. ఏదైనా ఈ విధంగా ఉంటుందని చెప్పారు. మరోసారి డిసెంబర్ 25 ఈరోజు క్రిస్మస్ పండుగ సందర్భంగా రైతు సోదరులకి, వ్యాపారస్తులకి, వివిధ రంగాల్లో పనిచేస్తున్న వారికి మన ఛానల్ తరపున, నా తరపున మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ పండగ రైతుల్లో ఆనందాన్ని కలుగజేయాలని చెప్పేసి కోరుకుంటూ రేపు మార్కెట్ ధరలతో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.